తిండి పెట్టి రేపొద్దున క్యాన్సర్ మందులు ఉచితంగా ఇస్తారంటే ఎవరికి ఉపయోగం? ఎవరికి ఉపయోగం అది?
ఊరందరికి సంబంధించిన చెరువు ఇది, అందరికీ. కింద ఎన్ని ఊర్ల నుంచి ఎట్టుకెళ్తున్నారు నీళ్ళు?
గరుమి చెరువు అలాగే పోయింది కదా, ఆ చెరువు అలాగే పోయింది కదా.
అప్పుడు 40 ఎకరాల చెరువు, ఈ చెరువు పాడైపోయిందని అప్పుడు తెలిస్తే అప్పుడు పుడిపించేద్దాం, అలా పేపర్లు రాయిద్దాం కావాలంటే అంటున్నారు. కాళ్ళలో మంచినీళ్ళు కూడా మనకు వదిలే మంచినీళ్ళు కాదంట. ఈయన ఏమంటున్నారంటే ఈ సాయి అన్నయ్య పేరు కానీ లేకపోతే ఒకళ్ళిద్దరి పేర్లు చెప్తున్నారు తప్ప మిగతా వాళ్ళు ఎప్పుడు చూసినా సరే ఊరు ఎవరు రావట్లేదు. అలాంటప్పుడు నీ ఒక్కడికే ఎందుకని ఈయన అడుగుతున్నారు.
అంతే కదా మరి. అలా కాదు సీను, ఇప్పుడు క్యాన్సర్ తిండి పెట్టి రేపొద్దున క్యాన్సర్ మందులు ఉచితంగా ఇస్తారంటే ఎవరికి ఉపయోగం? రేపొద్దున నువ్వు మంచినీళ్ళు అయ్యిస్తాను ఇస్తానంటే ఇప్పుడు మంచినీళ్ళు పాడైపోతున్నాను బాధపడుతున్నాం. రేపొద్దున మేము ఆర్ఓ వాటర్ ఇస్తాం, ఆ వాటర్ ఇస్తాం, ఈ వాటర్ ఇస్తాం అంటే ఇంకెవరికి ఉపయోగం అది?
పాడైపోయాక బాగుపడితే కష్టం కదా.
అది అందరూ ఆలోచించుకోవాలి. ఆలోచించుకుని ఏదైనా చేయాలంటే చేస్తాం, లేకపోతే లేదు. మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారికి మేము విన్నవించుకునేది ఏంటంటే, మా గ్రామస్తులందరం కూడా మాకు మంచినీటి చెరువు దగ్గర ఉన్నటువంటి కొన్ని చెరువుల్ని చేపల చెరువులు తవ్వుతున్నారు. ఈ మా చేపల చెరువులకు మేము వ్యతిరేకంగా మేము పోరాడుతున్నాం. ఎందుకంటే ఈ మంచినీటి చెరువు పాడైపోతుంది, గ్రౌండ్ వాటర్ కూడా పాడైపోతుందని మా గ్రామస్తుల తరపున మేము విన్నవించుకుంటున్నాం. ఏం చేతంటే అక్కడ ఉన్నట్టు గ్రౌండ్ వాటర్ పొల్యూట్ అయిపోతుంది, తర్వాత త్వరలో చెరువు కూడా పాడైపోతుందని మా గ్రామస్తులందరూ కూడా ఆవేదన చెందుతున్నాం. మా యొక్క ఆవేదనకి వ్యతిరేకంగా వాళ్ళు చెరువులు తవ్వుతున్నారు. దీని గురించి పరిశీలించవలసిందిగా కోరుచున్నాం. గతంలో మా ఊర్లో ఒక 4 చెరువులు ఉండేవి. వాటి నుంచి కూడా మేము మంచినీళ్ళు తెచ్చుకునే వాళ్ళం. కానీ గ్రామ జనాభా పెరిగారు, ఆ చెరువులన్నీ కూడా పాడైపోయినాయి. ఎందుకంటే అక్కడ పక్కనే చెరువులు తవ్వారు. చేపల చెరువులు తవ్వడం వల్ల ఆ యొక్క చెరువులు కూడా పోయినాయి. ఇప్పుడు ఈ చెరువును కూడా కాపాడుకోవాలని గ్రామస్తులందరూ కూడా కోరుకుంటున్నాం.
నేను అనేది నారమ్స్ ప్రకారం అడిగారు ఇచ్చేస్తారు, దానికి ఇబ్బంది ఏం లేదు. మనకు ప్రజల్లో ఇబ్బంది ఉన్నా మనకు ఎదురుకు వస్తే నాలుగు లేకపోతే వదిలేసుకుంటాం.
ఇప్పుడు ఇళ్ళ వెళ్తారు,
ఒకరిద్దరు రోడ్డు ఎక్కడం వల్ల ప్రయోజనం లేదు కదా.
ఆగిపోతారు అక్కడ.
ఒకరిద్దరు రోడ్డు ఎక్కడం వల్ల ప్రయోజనం లేదు కదా. ఎక్కువ అందరికీ ఉంటే ఉంటుంది, లేకపోతే లేదు.
ఊరంతా కదిలి రావాలి, ఊరంతా రాకపోతే ఎక్కడ అవుతుంది?
మంచినీళ్ళు అవసరం కదా, ప్రతి ఊరు పోయింది.
నీళ్ళు అవసరమే.
అలాగే చేపల చెరువు తవ్వేసి
ఊరేంటి 15 రోజులు చూడు ఇందులో నీళ్ళు నీళ్ళు.
మన నీళ్ళు ఉండవు ఇప్పుడు.
ఇప్పుడు ఆ పక్క ఉందంటే అలా కాదు, ఆ పక్క చెరువులు పోయినాయి అంటే అక్కడ ఉప్పు నీటి సాల్ట్ వస్తుంది కాబట్టి, గ్రౌండ్ వాటర్ సాల్ట్ వాటర్ కాబట్టి ఆ చెరువులు పాడైపోయినాయి. ఇప్పుడు ఇదంతా మంచినీళ్ళు సాయిలే కదా. బాపన్ గారి నూతిలో ఎంతమంది మంచినీళ్ళు తాగుతున్నారు? చాలామంది. తెల్లారులు అయితే బాపన్ గారి ఇంట్లో కాదు చూడండి, ఇప్పుడు రండి, సాయంత్రం 4 గంటల కాడి నుంచి 6 గంటల వరకు ఎవరో ఒకళ్ళు వెళ్ళి మంచినీళ్ళు పట్టుకుని వెళ్తున్నారు. ఆ నీళ్ళు బాగుండి పట్టే కదా, గ్రౌండ్ వాటర్ బాగుండి పట్టే కదా. చేపల చెరువు తవ్వితే మొట్టమొదటిగా పోయేది గ్రౌండ్ వాటర్, తర్వాత వచ్చేది ఇందులోకి ఇది పోతుంది. స్టెప్ బై స్టెప్గా కోల్పోతుంది కదా. ఇవాళ అవ్వకపోవచ్చు, సంవత్సరానికి అవ్వకపోవచ్చు, 2 సంవత్సరాలకు అవ్వకపోవచ్చు, 3 సంవత్సరం గరుమి చెరువు అలాగే పోయింది కదా, ఆ చెరువు అలాగే పోయింది కదా. మన ఊళ్ళో ఇన్ని చెరువులు పోయినాయి, తర్వాత ఆఖరి చెరువు ఇదే కదా. దీనికోసం కూడా మనం పోరాడకపోతే ఇంకెందుకు? ఇవాళ కూలి పని చేసుకునే వాళ్ళం మేము, మాకెందుకు ఈ ఇబ్బందులు, ఈ బాధలు?
దారి పెండింగ్ అయింది, దారి కంప్లీట్ అయింది.
ఇదిగో మంచినీళ్ళు ఇప్పటికీ కూడా పట్టుకెళ్తున్నారు. మన వెంకటేశ్వర స్వామి గుళ్ళో నీళ్ళు ఇవి. ఇదిగో మా ఇంటి దగ్గర గ్రౌండ్ వాటర్ ఇప్పటికీ వేసంకాలం తాగుతాం మేము.
అసలు ఆ ఏరియా అంతా నూతి నుంచి వంక దాని మీద హై స్కూల్ కూడా
ఇప్పుడు నేను ఎక్కడికి వచ్చి
ఊళ్ళోను ఆ చెరువులో నీళ్ళు సాయి ఒక్కడే తాగుతున్నాడు, ఎవరు తాగట్లేదా?
లేవు.
సాయి ఒక్కడే తాగుతున్నాడా? చెరువులో నీళ్ళు ఎవరు తాగట్లేదా? ఈ ఊరందరికి సంబంధించిన చెరువు ఇది అందరికీ. కింద ఎన్ని ఊర్ల నుంచి అట్టుకెళ్తున్నారు నీళ్లు? 20-30 ఊర్ల నుంచి వచ్చి ట్యాంకర్లు అట్టుకెళ్తున్నారు.
ప్రతి ఊరు చెరువు పోయినాయి, మంచి చెరువులు. ఎటు వచ్చినా ఏలూరు చెరువు బాగుంది ప్రస్తుతానికి. అయితే పాడు చేస్తే అంతే.
ఇది వరకు బండి చిరంజీవి బొమ్మ కూడా ఉండేది చెరువు. ఆ చెరువు ఎలా ఉండేవి నీళ్లు? హై స్కూల్ నూతిలో నీళ్లు ఎలా ఉండేవి? చెరువులో పోయి ఏమైపోయినాయి? అడున్నాను.
మొన్న కూడా మేము అందరం జగబాబు గారి ఇంటికి వెళ్ళి మాట్లాడాం. ఏమని, ఏమంటే మేము అందరం వస్తాం, మా గ్రామం తరపున మేము అందరం కూడా వస్తామంటే మమ్మల్ని రఘురామకృష్ణ గారు తీసుకెళ్ళంటే మేము అక్కడ మాట్లాడతాం, ఆయన మా బాధన చెప్పుకుంటామంటే ఆయన తీసుకెళ్ళనన్నారు. ఆయన నేను రాను, నేను తీసుకెళ్ళను, ఆయన ఫోన్ చేస్తే వస్తానంటున్నారు. అంటే రఘురామకృష్ణరాజు గారు ఫోన్ చేస్తే నేను వస్తారంట. అప్పుడు మనం ఎక్కడికి వెళ్ళాలి? ఇప్పుడు మనం ఊళ్ళో గ్రామ ప్రెసిడెంట్ ఆయననే కాబట్టి కదా మనం అందరం వెళ్ళి ఆయనకి చెప్పుకున్నాం, లేకపోతే ఇంకొకరు చెప్పుకుంటాం కదా. ఎవరు ప్రెసిడెంట్ అయితే అలాగే కదా మనం చెప్పుకునేది. మరి ఆ ప్రెసిడెంట్ గారికి వెళ్ళి మా ఏమన్నా మా బాధ ఎలా ఉంది, మమ్మల్ని అందరినీ మా తరపున మిమ్మల్ని తీసుకెళ్ళండి అంటే తీసుకెళ్ళారు. మరి ఎవరు తీసుకెళ్ళారంటే నేను తీసుకెళ్ళలేదు వాళ్ళని. ఎవరైనా చెరువులు తవ్వుకునే వాళ్ళని ఎవరు తీసుకెళ్ళారంటే మేము తీసుకెళ్ళలేదు. మరి మీరు తీసుకెళ్ళకుండా మీరు ఎలాగ వెళ్ళారండి అంటే ఆయన ఫోన్ చేసి నేను వెళ్ళాను. ఇది సమాధానం.
40 ఎకరాల చేపల చెరువు అని చెప్పేసి అని అంటున్నారు జగబాబు గారు. ఆ 40 ఎకరాల చెరువు ఈ చెరువు పాడైపోయిందని అప్పుడు తెలిస్తే అప్పుడు పుడిపించేద్దాం, అలా పేపర్లు రాయించడం కావాలంటే అని అంటున్నారు ఆయన. అంతే తప్ప ఈ చెరువు తవ్వడం మాత్రం ఆగదనే ఉద్దేశంతో ఆయన ఉన్నారు. ప్రతి మాట కూడా ఆ చెరువు గల వాళ్ళకి సపోర్ట్ చేసే మాట్లాడతారు తప్ప ఒక్కడు కూడా జనాన్ని ఉద్దేశించి ఊరిని ఉద్దేశించి ఒక్క మాట కూడా మాట్లాడతారు.
మంచినీళ్ళు కాల్లో మంచినీళ్ళు పెడతారా?
కాళ్ళలో మంచినీళ్ళు కూడా మనకు వదిలే మంచినీళ్ళు కాదంట. ఆయన పచ్చిగోళ్ళు సీని గారు వచ్చి మనకు వచ్చే కాలువ మంచినీరేనా అని అడిగితే కాదు, మురికి నీళ్లు, మురికి నీళ్ళు కాలువ ఇది, మంచినీళ్ళు కాలువ కాదు అని అంటున్నారు. మాకు ఇప్పుడు దాకా వదిలి మంచినీళ్ళు కాదా మురికి నీళ్ళేనా అంటే జగబాబు గారు నవ్వుతున్నారు.
చెరువు పెడుతున్నారా? చెరువుకు పెడుతున్నారా అంటే
అలా ఉంది ఆయన ఉద్దేశం. ఇప్పుడు ఏలూరులో ఇంతమంది జనం ఉన్నారు, ఏలూరు పాడులో నీళ్లు లేవు సరిగ్గా. మే నెల వచ్చేసరికి ఎంత ఇబ్బంది పడుతున్నారో జనం. నల్లగచ్చి నాగార్జున గారు ట్యాంకర్ల మీద ట్యాంకర్లు నీళ్ళు సప్లై చేస్తున్నారు జనానికి. అందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ సంగతి మీకు తెలుసుకుని ఇంకో చెరువు తవ్వాల్సింది పోయి ఉన్న చెరువు పాడు చేస్తున్నారు అని అడిగితే ఆయన అంటున్నారు ఈ చెరువు కాదు ఇంకో చెరువు ఎక్కడ తవ్వమంటామని అడుగుతున్నారు. అదేంటండి మమ్మల్ని అడుగుతున్నారు, మీరే కదా ప్రెసిడెంట్, మీరే తవ్వాలి కదా అని అడిగితే ఇంకో చెరువు తవ్వడానికి ఆస్కారం లేదు ఎక్కడా కూడా, మీరు ఏమన్నా చూపించండి అన్నట్టు మాట్లాడుతున్నారు. మేము చెప్తే కాదు కదండి, మేము ఎన్నుకున్న మిమ్మల్ని, మీరు ప్రెసిడెంట్, మీరు మమ్మల్ని అడిగితే మేము చెప్పడం కాదు, మేము అడగకముందే మీరు చెయ్యాలని చెప్పేసి మొన్న వెళ్ళిన 15 మంది కూడా మేము అడిగాం. అడిగితే ఆయన ఉద్దేశం ఎటు చూసినా ఆ చెరువు తవ్వుకునే వాళ్ళు అయిపోతుంది తప్ప ఈ చెరువు ఆపుదామనే ఉద్దేశం అయితే ఆయనకి లేదు.
ఈయన ఏమంటున్నారంటే ఈ సాయి అన్నయ్య పేరు కానీ లేకపోతే ఒకళ్ళిద్దరు పేర్లు చెప్తున్నారు తప్ప మిగతా వాళ్ళు ఎప్పుడు చూసినా సరే ఊరు ఎవరో రావట్లేదు. అలాంటప్పుడు నీ ఒక్కడికే ఎందుకని ఈయన అడుగుతున్నారు. ఇప్పుడు కూడా ఎంతసేపు ఈ అన్నయ్య మాట్లాడి ఇది ఒక్కటే మాట్లాడతారు తప్ప ఇంకెవరో రాలేదనే ఉద్దేశంతో ఉంటారు. అదొకటి జగన్బాబు గారు వస్తే కనుక ఖచ్చితంగా అందరూ నిలదీసి రేపు అనే రోజు ఈ చెరువు మనం కాపాడుకోవడం అంటే ఖచ్చితంగా అందరూ మాట్లాడారు.
ఆయన పక్కన
ఇప్పుడు ఇంతమంది 9ంటికి 10ంటికి అని చెప్పి నిన్న క్యాన్వసింగ్ చేసి ఇంత చేసినా కూడా ఇప్పటికి జగన్బాబు గారు ఇక్కడ దాకా రాలేదు. ఇంకా అలాంటప్పుడు ఆయన ఉద్దేశం మన మీద ఆయన దగ్గర ఆయనకి ఏముందనేది మనం ఆలోచించాలి.
ఆ రోజున కూడా మంచినీళ్ళ చెరువులోకి మన డ్రైనేజీ వాటర్ పెడుతున్నారా మీరు అని అడిగితే ఇయే పెడుతున్నాం మరి అన్నారు. మరి ఎందుకని మీరు పైకి ఎందుకు కంప్లైంట్ చేయలేదు?
ఆయన పంపేది మనకి,
మరి పంచాయతీ ప్రెసిడెంట్ మీరే కదా, పైకి కంప్లైంట్ చేసి మాకు మురికి నీళ్ళు వస్తున్నాయి, మంచినీళ్ళు రావట్లేదు, ఈ నీళ్ళే మేము చెరువులో పెట్టుకోగలుగుతున్నాము, మీరు చూడండి మాకు వచ్చేది డ్రైనేజీ వాటర్ కదా, మీరు కంప్లైంట్ చేయొచ్చు కదా అంటే కంప్లైంట్ చేయలేదు.
ఆయన అవసరం అయితే ఇదే అంటున్నారు.
మరి ఎవరిదే బాధ్యత? పంచాయతీలో వాళ్ళదే కదా బాధ్యత, సెక్రటరీ దీని మరి ప్రెసిడెంట్ గారిదే కదా బాధ్యత. రేపు ఎలక్షన్కి మాలాంటి కార్యకర్తలు వెళ్ళి ఓట్లు వేయండి అడగలదువా? చెప్పా, నువ్వు చెప్పు ఒకసారి, నీ మనసు పెట్టి చెప్పు రాంబాబు. ఇప్పుడు పార్టీలు పక్కన పెట్టు, నీ పార్టీ అయినా ఏ పార్టీ అయినా సరే మీరు వెళ్ళి ఎవరన్నా ఓట్లు వేయండి, మా పార్టీకి వేయండి అని చెప్పి మేము అడగలదువా? మాలాంటి వాళ్ళు మీకు వస్తారా మళ్ళీ?
అందరికీ సమస్య అనేది అందరికీ సమస్య, మంచినీళ్ళు అనేది అందరికీ కావాలి, నీ ఒక్కడికే
అందుకనే మీరు కూడా ముందు తీసుకెళ్ళండి.
నువ్వు ఇక్కడ తాగి మేము కూడా ఇంకోసారికి వెళ్ళి తాగాం కదా, అయ్యి అందరికీ ఇక్కడే తాగుతాం.
కాదు అందరికీ కావాలి.
అదే అది మీరు మీకు కూడా తెలుసు కాబట్టి మీరు సంవత్సరం ముందు తీసుకెళ్ళండి. ఇది ఉంది కదా.
నమస్కారం అండి. చెరువు గురించి వచ్చామండి అందరం. మంచినీళ్ళకి అయ్యి చాలా ఇబ్బంది అయిపోతుంది.
కలెక్టర్ గారు ఎంఆర్ఓ గారు మీరు అనుకున్నాను చెప్పాను. మన చేతి మనకే పర్మిషన్ అడిగింది.
అది కాళ్ళు వెళ్ళమంటారు మరి
వాళ్ళకన్నా కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాలి.
కలెక్టర్ ఆఫీస్ గారు రఘురామకృష్ణరాజు గారి దగ్గరికి వెళ్తారు, పని ఏమన్నా అవుతుందంటారు
ఏం మరి అది ఆయన చేసేది, ఆయన వెళ్తే
అంటే 10 లక్షలు పెట్టి పెట్టించారు కదండి ఆయన. ఏదో ఇప్పుడు మొన్నటిదాకా వైరస్ నీళ్ళు అయ్యి కొనుక్కుంటున్నారండి, ఇప్పుడే మా నీళ్ళు
మొన్న ప్లాట్ పెట్టారు కదా,
అది పర్మిషన్ ఇచ్చి పంచాయతీ పర్మిషన్ ఇవ్వలేదు.
అన్ని తాగుతున్నారు.
ఆయనకి ఇచ్చింది ఎంఆర్ఓ కలెక్టర్ ఇచ్చింది, లేదా ఎంఆర్ఓ ఇచ్చింది.
రఘురామకృష్ణ దగ్గరికి వెళ్తాడు, ఆయన ఏమంటారు ఇప్పుడు?
ఏమన్నా
ఎక్కడ ఉంటారండి అదే ఎందుకు
ప్రస్తుతానికి
మరి ఇలాగా మొదలు పెట్టేశారండి, తాగడం మొదలు పెట్టేశారంటండి.
మొదలుపెడితే ఆ పక్క ఈ పక్క అవుతున్నప్పుడు ఆ పక్కన అవుతున్నప్పుడు
కాదండి, అసలు మంచి నీళ్ళు లేకపోతే అసలు ఏమైపోతామండి?
నీళ్ళు లేక కదండి ఇబ్బంది పడేది. నీళ్ళు అసలు బాగుంది
చెరువు అలాగే అయిపోయింది
ఆయన ఆయన ఏమన్నా అంటే చెప్పరా, చెప్పింది
కాదండి. మీరు పెద్ద అయినా అసలు ఈ చెరువు లేకపోతే ఇంకా
170 మీటర్లు ఉన్నాయి, 10 మీటర్లు వచ్చేసి సిమెంట్ ఇచ్చే పోస్ట్ తవ్వి వేసి ఇచ్చామన్నారు. సాయి కూడా ఉన్నాడు, సాయి కూడా ఒప్పుకొని వచ్చాడు.
ఆయన ఏముందిలేండి, వాళ్ళు ఇప్పుడు మా ఆడవాళ్ళకి ఇబ్బందే కదండి నీళ్ళ వల్ల.
సాయి ఒక్కడిదే కాదు కదండి, సాయి ఒప్పుకుంటారు.
ఇంకా దాని గురించి
సాయి సిస్టమ్ ఏంటండి?
పోతే మాకు ఇబ్బంది కదండి, పోతే మాకు ఇబ్బంది కదా.
ఇది ఒక్కరిది కాదు కదండి.
మరి అదే మా చిన్నప్పటి నుంచి
మీకు ఎంత ఇబ్బందో మాకు అంత ఇబ్బంది.
మరి మీరే పెద్దలు కాబట్టి మీరే చెప్పాలండి.
మీరే కదండి పెద్ద, మరి మీరు చెయ్యాలి కదండి. మేము ఆడవాళ్ళు అందరూ వచ్చి మీరు మాకు ఏదో దారి చూపాలి. మరి
దాచిపాటు నా చేతిలో లేదు.
మీరు పెద్దలు కాబట్టి మీరే చెప్పాలండి.
మీ చేతిలో కదండి, మీరు పలానా పలానా అని చెప్తే పోనీ మేము అందరం ప్రయత్నిస్తామండి.
ఇలా మీ చెప్తే చేస్తారు.
మీరు ఎదురుండి మమ్మల్ని నడిపించండి.
మీరు ఎక్కడికి వెళ్ళండి, అక్కడికి వెళ్ళండి, అలా చేస్తారు పోనీ.
మేమే కదండి చాలా మంది ఆడవాళ్ళు అందరూ వస్తున్నారు. మరి నీ ఏదున్నా లేకపోతే నీళ్ళు లేకపోతే ఇబ్బంది కదండి అసలు.
చెప్తున్నారండి.
నీళ్ళు తాగడం పోతాయి.
ఇంకా ఈ ఊరు ఖాళీ చేసి వెళ్ళిపోవాలి, ఎక్కడికి వెళ్తారు?
నీళ్ళు నీళ్ళు బాగా మంచి నీళ్ళు తాగాలి, మంచి నీళ్ళు ఇస్తారు.
ఆరోగ్యం బాగోకూడదని
పైపులో నీళ్ళు తాగుతాం.
ఫిల్టర్ కట్టించి 15 లక్షలు.
అదేండి రఘురామకృష్ణరాజు గారిని అడుగుతాం.
మనకి ఉపయోగం ఉంది కదండి కట్టించినా కానీ.
ఎందుకు ఉపయోగం? ఎందుకు ఉపయోగం?
అందుకని తగ్గించేసుకోమని చెప్పేది.
మీరు తాగి నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి? చేపల చెరువు నుంచి నీళ్ళు వస్తాయి.
మరి
తాగి నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి? చేపల చెరువు పైన
అంటే ఇప్పుడు ఫిల్టర్లు ఉన్నా చేపల చెరువు తవ్వేసినా పర్లేదండి. ఫిల్టర్లు ఉన్నా పర్లేదు, చేపల చెరువులు ఉన్నా పర్లేదు అంటున్నారా?
కాదండి, ఊరు ఊరు సంతకాలు పెట్టించి అన్ని చేస్తామండి అసలు.
అలా అంత నా ఉద్దేశం అయితే ఏ ఇబ్బంది ఉండదు.
కానీ ఎండది తవ్వద్దని మీ మాట వింటారు కదా, మీ మాట వింటారు కదా.
లేదా మీరు
తవ్వటం అయ్యి కొంత ఆపమానండి.
ఎంఆర్ఓ మరి మేమేం చేయలేము. మేము పర్మిషన్ మేము కాదుగా.
అయితే ఫోన్ నెంబర్లు అయ్యి ఇస్తారా మొత్తం అందరు మాట్లాడేది వీడియో అయ్యి?
అలా కాదండి, ఊరు గ్రామ ప్రజలందరూ వచ్చారని చెప్పి ఎమ్మెల్యే గారు ఫోన్ చేయండి.
మీరు పెద్ద కదండి అసలు.
గ్రామ ప్రజలందరూ వచ్చి సమస్య చెప్తున్నారని ఎమ్మెల్యే గారు ఫోన్ చేయండి. మీరు ఏమంటారో చూద్దాం.
మరి ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారికి ఏం చేయగలం?
మీరు అవదంటే పోనీ మేము అక్కడికి వెళ్దాం, మీరు అవదంటే మేము అక్కడికి వెళ్ళిపోతాం.
అలా కాదండి, అసలు ఆ ఊరికి ఏనా నుంచి మీరే కదండి పెద్దలు, మిమ్మల్ని కాదని ఏది చేయట్లేదు కదా మేము.
నాకు ఇబ్బంది.
ఇప్పుడు ఆడవాళ్ళు ఎప్పుడు రాలేదు ఎవరు అని.
ఎమ్మెల్యే గారు ఇప్పుడు వచ్చింది, ఎమ్మెల్యే గారికి ఏం చేయాలి చెప్పండి రేపు?
ఇప్పుడు వచ్చామంటే మరి మాకు ఏదో చెయ్యాలి కదా మీరు.
కాదండి, ఇప్పుడు మీ దగ్గరికి ఎందుకు వచ్చారు? అందరూ పరిష్కారం చెప్తారని మీ దగ్గరికి వచ్చారండి మొత్తం అందరం.
మంచిగా
మీరు చెప్తే అవుతుంది కదండి.
అది
ఊరు ప్రెసిడెంట్ మీరే కదండి బాబా.
ప్రెసిడెంట్ గారు మీరే కదండి మాకు.
నాకు మన
ఆ కలెక్టర్ గారు ఎవరు అవన్నీ చెప్పండి, మేము మీరు ఎదురుండి నడిపించండి, మేము నడుపుతాం.
నేను
అక్క
అంటే అలా కాదు, అంటే 10 లక్షలు పెట్టి వాటర్ కట్టించారు రఘురామకృష్ణరాజు గారు. మరి ఆయన కట్టించిన నాకు ఉపయోగం ఉండాలి కదండి.
ఉపయోగం ఎందుకు ఉపయోగం కదా.
ఎలా ఈ తవ్వించేస్తే ఇంకెలా ఉంటుందండి?
తవ్వింది వచ్చేంత నీళ్ళు
ఫిల్టర్ కట్టించేసాం కదా, ఫిల్టర్ తవ్వేసిన పర్లేదు, ఫిల్టర్ వచ్చేకైనా మాట్లాడుతున్నారు.
ఎంత వచ్చినా
చేతులు అయితే కదా మాకు వచ్చి చేపల చెరువులో నీళ్ళు వస్తున్నాయి
మరి అదే ఏమైపోతామండి? కాదు, ఆగండి, కాదండి, అన్ని చెరువులు పోయినాయి, కనీసం ఈ చెరువు అన్నా ఉండాలి కదండి. అప్పుడు ఎప్పుడు రాలేదు కదా అసలు మేము ఎవరు కొని. ఇప్పుడు ఇది కూడా లేకపోతే ఏమైపోతామండి అసలు?
మేము
మీరు అలా అనకూడదు, మా ప్రెసిడెంట్ గారు మీరే చెయ్యాలి ఏమైనా.
చెప్తున్నారు కదా.
పర్మిషన్ మేము వచ్చామని చెప్పు. మన ఇచ్చాక కరెక్ట్గా
అదేండి, ఆయన అందరితో మేము చెప్పండి మా ద్వారా.
కరెక్ట్గా కదా.
ప్రెసిడెంట్ గారు కదా, ఒక మాట ఇలా వచ్చారండి అందరు నా మీదకి, మీరు ఏమని మీరు ఏం చేస్తారని అడగండి ఒకసారి.
మీరు అక్కడ సాయం తీసింది ఎలా ఉంది?
సాయిని తీసుకెళ్ళాలి.
సాయి
సార్ ఆయనకి ఎమ్మెల్యే గారు రమ్మన్నందుకు ఇప్పుడు మొత్తం అంతా కూడా సాయి గారి సమస్య
సాయికి మాకు సంబంధం లేదు.
సర్పంచ్ మీరండి. సాయి సాయి లెక్క ఉందండి. సాయి ఒకటి చెప్పి ఊరికి సాయి ఒకటి సరిపోతుంది.
సాయి ఒకటే అవట్లేదండి
సాయి సాయి ఒకటి సరిపోతే అయిపోతుందండి. ప్రెసిడెంట్ మీరు మీరండి.
సరే అండి, రోడ్డు ఎక్కేమంటే రాజుగారండి, అలా కాదండి,
అలా కదండి
మనం ప్రభువులు ఆడుకుంటాం రాలేదు.
ఊరి సమస్య ఇది.
మా
నాకు మంచి చెరువు ఊరికి కావాలి. ఇప్పుడు మీరు ఏం చేయదలుచుకున్నారు చెప్పండి.
సాయి లెక్క ఉందండి.
ఎమ్మెల్యే గారి దగ్గరికి మీరు కూడా రండి మాతో పాటు. అలా వెళ్తే ఇప్పుడు మా ఊరి ప్రెసిడెంట్ గారు మమ్మల్ని తీసుకుని మమ్మల్ని మేము నమ్ముకుని మేము తీసుకొచ్చాం అనుకుంటాం. ఆయన పిలిస్తే కదా మన సమస్య ఆయన చెప్పుకోవాలి కదండి.
కాదే సాయి ప్రెసిడెంట్ మీరు ప్రెసిడెంట్ ఆ మాట చెప్పండి సార్.
మన సమస్య ఇప్పుడు మాకు మంచి చెరువు లేదు.
మాకు ఆ మాట చెప్పండి. ఆడిష్టం ఏంటండి? ఆడిష్టం ఆడిష్టం ఆడిష్టం
ఒకసారి నా మాట
ఇప్పుడు ఆడపడుచులందరూ కూడా రేపొద్దున నీళ్ళు సమస్య పోగొట్టుకోవడం వచ్చారండి మీ దగ్గరికి, తీసుకెళ్తారు
తవ్వించడం ఆపించి రఘురామకృష్ణరాజు గారిని ఏ భీమవరం ఎక్కడికైనా వస్తారేమో అడగండి. మేమందరం కలిసి వెళ్తాం. ఆపించేయండి. మేము మొత్తం ఏలూరు పాడు ఆడవాళ్ళు అందరూ వెళ్తామండి, మగవాళ్ళు ఆడవాళ్ళు. ఇంకా ఆయనతోనే మాట్లాడతామండి. మరి ఇంకేం చేస్తాం?
మీరు రాగి పెట్టారు
పిల్లలు తీసుకుని వచ్చారండి.
ఆ ఒక్క సాయం చేసి పెట్టండి.
రేపొద్దున పిల్ల భవిష్యత్తు అండి, నీళ్ళు ఉండాలో వద్దా అని చెప్పి.
మరి ఊరు ప్రెసిడెంట్ గారు కదా మీరు, ఆ సాయం చేసి పెట్టండి.
మరి దానికి ఏం చెప్తారండి? రేపొద్దున నీళ్ళు ఉంటాయో లేవని అంటే చెరువు అంటున్నారు.
ఏంటన్నా మీరు యాక్ట్ చేయండి, మీరు చేసుకుంటారండి, మీరు చేస్తారండి కదా.
కష్టం కదా గారండి, మనకు మంచి ఉండట్లేదు కదా గారు.
అదే తెలియదు తెలియదు అంటలేదండి.
బాధ అంటే
మేము ఆ మాట అంటలేదండి.
అలా కాదు ఏమండి, మీరు భీమవరం వెళ్ళిపోతారు, మేము ఇక్కడే కూడా ఉండాలి.
అలా కాదండి, నా సంబంధం లేదన్న మాట మీరు అనకూడదండి. మీరు పెద్దోళ్ళు
ఇంకెక్కడికి వెళ్తాం చూడండి మాకు.
పర్మిషన్ కదండి. మరి మీరు మీరు మాట చెప్పాలి కదండి.
మీరు ఆపితే ఆగిపోతుంది.
మీరు ఆపారు కదా సార్.
ఏమని చెప్పాలండి? మీరు ఆపితే ఆగిపోతుంది. మీరు ఇప్పుడు ఆపండి, 2 రోజులు ఆపండి.
2 రోజులు ఆపించండి.
మీరు ఆపండి, 2 రోజులు ఆపండి, ఆయన రప్పించండి,
2 రోజులు ఆపండి.
పంచాయతీ ప్రెసిడెంట్ కాబట్టి అబ్బాయి ఊరు సమస్య తెలియక ఆగరా, ఊరు సమస్య తెలియక మీది చౌదరి గారు ఆపాలండి.
ఆయన రప్పించండి ఒకసారి. ఏమండి, సాయి సాయి అన్నారు. మేము ఏ రోజు ఎవరి గురించి రాలేదండి. ఈ ఆడవాళ్ళ సమస్యకి నీళ్ళ గురించి
ఇంటికి ఆగుతానే
బాధ నాకు అర్థమైంది.
వచ్చామండి. చెప్పండి, మీరు చిన్నప్పటి నుంచి మీరే అండి మాకు ప్రెసిడెంట్. గతంలో మాకు అనవసరం అండి. మా ఆయనగారు అవనండి, ఎవరైనా ఏ చిన్న విషయం
30 సంవత్సరాలు చేస్తారండి మీరు, 95 కానించండి.
ఇప్పుడు తిరుపతి పోతే మా బాధ అనేది మీకన్నా బాధ
మీ దగ్గరకే వస్తారు. మీరు ఆపించండి.
చెరువు బాగా మీకే కదండి.
అది అది
మరి ఇంతమంది ఇష్టం
బాధ ఉంటే సరిపోదు కదండి,
మీరు ఆపండి
లేదన్నప్పుడు కొంచెం చెరువు ఆపించడానికి ప్రయత్నించండి.
ఉపయోగపడాలి. ఆపంటే మా ఊరోళ్ళు వచ్చి తీసుకెళ్ళండి అండి.
చెప్పిన రూట్ ప్రకారం అయితే మా ఇబ్బంది లేదు.
రేపు పొద్దున్న ఎప్పటికైనా పలానా ఆయన దగ్గరికి వెళ్ళాం, ఆయన చేసి పెట్టారన్న మాట ఉండిపోద్ది మీకు.
అదే రూల్లే ఉందండి, రూల్ పైనుంచి కొంచెం దూరం పెట్టి తీసుకుంటారండి. మరి
వైసీపీ ఫుల్గా ఉన్న టైంలోనే ఆఫ్ చేశారండి. అధికారంలో ఉన్నది ఆ పార్టీలో ఉండగానే ఆపారు. ఇప్పుడు మన పార్టీ వచ్చాక మేము అందరం ఈయన చేస్తే ఈయన ఇచ్చేసాడు, మీరు ఇచ్చేసారు.
నేను తీసేయండి.
మీరు మీకు లేకుండా మీరు ఒక మాట చేస్తే ఆగితే ఆగుతుంది.
అదే మేమందరం అడుగుతాం మీ పేరు కింద. మీరు ఏం మాట్లాడుతున్నారండి, మాకు అప్ప చెప్పండి.
మీరు లేకుండా మొత్తం ఊరంతా కూడా జగన్మోహన్ చేతులు
వాళ్ళు
ఏలూరు సరే, మీరేం చేయొద్దు, 2 రోజులు ఆ చేసి ఆ ట్రైన్లో యాపించండి.
ఆపించండి.
2 రోజులు ఆ పని జరగవద్దని చెప్పేసి ఒక మాట చెప్పించండి. మేము ఇప్పుడు వాళ్ళని పిలిపిద్దాం. 2 రోజులు 3 రోజులు పని ఆపించండి.
బయలుదేరాక వెళ్తాను మరి.
3 రోజుల తర్వాత మీరు ఇంకేం చేయొద్దు.
బయలుదేరాక
ఆ తర్వాత ఏం జరిగితే అది మేము దానికి తగ్గట్టు
ఆ పని చేసి పెట్టండి,
బయలుదేరాక వెళ్తాను.
కట్టుబడి ఉండిపోతాం.
చేయించండి.
బయలుదేరాక వెళ్తాను. మీరు చెప్పి చెప్పండి.
అలా ఉంటే ఉంటాయండి ఒక రోజు.
దూరంగా తర్వాత ఆ తర్వాత వెళ్తారండి.
ఇప్పుడు రైతు పాడైపోతాడని చెప్పి చెరువు తవ్వేశారు కదండి. ఇప్పుడు అదే పని 3 రోజులు ఆపించండి సరిపోతుంది.
ఊరికన్నా అయిపోయిందండి.
ఒక మాట చెప్పండి, మేము అందరూ రఘురామకృష్ణ గారి దగ్గరికి వెళ్తాం మేము.
కాదండి, రాజుగారా కాదండి,
ఏండి?
రోజు కాదండి, సమస్య కావాలండి. 2 రోజులు పడుతుంది సమస్య.
తెలియకుండా ఉండాలండి, తెలియకుండా ఉండాలండి.
ఏలూరు అక్కడక్కడ తవ్వారు, అక్కడక్కడ చేశారు. మేము ఏనాడు ఎక్కడికే రాలేదు కదండి.
ఏదో ఆ పర్మిషన్ తెచ్చుకున్నారు, మనం చేస్తాం చెప్పు.
అందరూ తెలియక ఊరు పాడైపోతుంది కదండి.
పర్మిషన్ తెచ్చుకున్నారు, జనాలకి ఇష్టం లేదు కదండి, చెరువు పాడైపోతేనే బాధ కదండి.
కాదు, ఊరు పాడైపోతుంది, ఊరు పాడైపోతుంది కదా. మాకు పని ఏమన్నాడా? కాదండి, మాకు పని ఏముంటుందా? మేము కూడా మాకైతే ఊరుకుంటే
ఈ ఊరు ప్రెసిడెంట్ అడగండి అంటారు ఎవరైనా, ఫస్ట్ మాట అదే అంటారు.
మీరు పంచాయతీ ప్రెసిడెంట్ మీరు ఎంత అంటే అంత ఊళ్ళో
ప్రెసిడెంట్ గారు
చెప్పి ఆగలేదు.
ఎవరో ఆగమండి
కాదండి,
కాదండి. నెంబర్ ఆగదు, ఆగదు, ఓడిపోయిన ఆగదు. మీరు చెబితే ఆగుతాడు.
కాబట్టి మేము ఆపించలేము.
ఎందుకంటే మీదే ఎలాగంటే పంచాయతీ సమస్య మీది.
ఊరంతా మా ఇంటి మీద పోయింది, ఏం చేయమంటారు?
మీరు పంచాయతీ తీరాక వచ్చింది.
సరే అండి, మీరు ఆపుతారంటున్నారు కదండి.
ఈ సమస్యలు తీరాక చేయండి అని చెప్పండి.
మేము అందరం అండి ఇక్కడే కూర్చుని పోవాలి, కూర్చుని మేము అసలు ఎక్కడికి వెళ్ళలేమండి.
చేస్తే బాగుంటుందండి, అంతే కదండి.
మరి ఏం చేయమంటారు చెప్పండి.
అది ఊరు నాటిగా ఎట్టి పరిస్థితి ఎట్టి తెలవాలండి. అది కొట్టుకుంటే రాదండి.
అలా చిన్నపిల్లలు కూడా తీసుకొచ్చింది ఆవిడ.
మీరు చెప్పాలి పంచాయతీ, మా పంచాయతీకి సమస్య వచ్చింది, ఈ సమస్య మా చేయలేక మీరు చదువుకోండి చెప్పండి. ఊళ్ళో ఈ సమస్య
అలా కాదు, రఘురామకృష్ణరాజు గారిని అడుగుతామండి. 10 లక్షలు పెట్టించారు, మరి మీరు
మీరు చెప్పాలండి.
ఎలా తెలుస్తుందండి?
మీరు మాట్లాడండి, మేము చెప్పాలండి.
మేము ఎప్పుడన్నా బయటకు వచ్చి అడిగిన
సాయికి వచ్చారు ఎక్కడున్నారు?
సాయి కాదండి మాకు ప్రెసిడెంట్. సాయి కాదు ప్రెసిడెంట్, మాకు ప్రెసిడెంట్ సాయి కదండి. మీరండి, మీరండి మాకు ప్రెసిడెంట్ ఎక్కలేదండి.
అక్కడ
అలా ఎలా కుదురుతుందండి? సాయి వస్తే సాయి అవ్వట్లేదండి. సాయి వస్తే సాయి ఎందుకు అవుతుందండి? మేము ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు ఓటేసి ఎన్నుకుంది మిమ్మల్ని. మా సమస్య మీ దగ్గరికి వస్తాం, మేము సాయి దగ్గరికి వెళ్ళమండి.
మీ కాడ కూడా వస్తాయి కదా.
మిమ్మల్ని మిమ్మల్ని అర్థం కాదండి, మిమ్మల్ని అంటే ఆయన మాట్లాడుకుంటారు.
మిమ్మల్ని
ఇప్పుడు నాగార్జున ఒకసారి
మీరు మంచివారని మేము ఎన్నుకున్నామండి.
ఈ రోజు మంచినీళ్ళ గురించి ఆడవాళ్ళు అందరూ వచ్చారు.
అందుకే
సాయి కూడా మాకు కాదండి.
మీరు మంచివారండి. మేమే 30 సంవత్సరాలు మాకు తెలుసండి.
నా డబ్బులు తప్పించి 50,000 డబ్బులు తప్పించి నా మీద వ్యవసాయం.
మేము ఆడవాళ్ళు ఎవరు
అలాంటివన్నీ మీరు ప్రెసిడెంటే కదండి, అలాంటివి మీరు చూడాలండి, అలాంటివి మీరు చూడాలి.
అయ్యా అవి మీకు అవి ఇప్పుడు కాదండి, అవి మీరు మీరు తెలుసుకోవాలి. అవి మీరు మీరు తెలుసుకోవాలి.
మాకు మంచినీళ్ళు మాత్రం
రాజుగారండి అలా కాదండి, కుమారండి అలాంటి అలా కాదు, రాజుగారు అలా కాదు.
మాకు తెలుసండి. మీకు అవ్వచ్చండి, కాదని అంటలేదండి.
మీరు ఆపుతారంటే 4-3 రోజులు ఆ చెరువు తప్పించడం ఆపండి.
ఆపండి,
లేదంటారా మొత్తానికి నీళ్లు ఏలూరుపాటు మొత్తానికి నీళ్లు వదలకుండా ఆపే ఆపి జనం అందరూ తాగుతారో పోతారో ఏమవుతారో వాళ్ళు అవుతారు.
ఆపండి, ఆపండి,
బయట
వాళ్ళ సమస్యలు చూసుకుంటారు, రోడ్డు ఎక్కుతారు, ఏం చేస్తారో వాళ్ళు చూసుకుంటారు.
ఆపుతారు.
మీరు ఆపుతానంటే 4 రోజులు చెరువు ఆపండి.
ఆ రెండు పనులు ఏదో చేసి పెట్టండి.
ఆపిన తర్వాత ట్రిపుల్ ఆర్ గారి దగ్గరికి వెళ్తాం, ఎక్కడికి వెళ్తాం, ఏదో మేము చూసుకుంటాం.
అదే అది పైపు ఆపేయండి.
మీరు ఆపుతానంటే ఆ జనం ఆపండి, లేదంటే కనుక నీళ్ళు ఆపేయండి.
అయ్యా
కూర్చుంటామండి ఇంకా.
ప్రెసిడెంట్
మీరు ఒకసారి ఫోన్ చేసి చెప్పండి, ఆపకపోతే నేను ఆపుతానండి.
రోజు ఆపలేరా మరి?
మీరు చెప్పండి, మీరు చెప్పాక ఆపకపోతే నేను ఆపుతానండి.
ఎవరు చెప్పినా ఆగరండి. మీరు ప్రెసిడెంట్ గారు కాబట్టి మేము ఓట్లేసి గెలిపించుకున్నామని మీరే చెప్పాలి అని చెప్పినండి.
మొత్తం కుక్కలేదు లేచిపోతారా? మీరు చెప్పాక కూడా ఆగకపోతే మేము అందరం ఆపుతాం.
మనం అందరం ఎందుకు ఎన్నుకున్నాం ప్రెసిడెంట్ గారిని?
నేను ఒక్కనే ఆపుతాను.
మన సమస్యలు తీర్చడానికే కదా.
మాట
ఎవరు
ఏంటండి
రమ్మనండి.
ఎందుకు తింటారా?
ఎవరు మా బాబు
ఎందుకు బాధపడాలి?
ఏండి?
ఇలా మాట్లాడుతుంటే ఎలాగండి?
ఎందుకు తింటారా? ఎందుకు తింటారా?
మా దగ్గర డబ్బులు డబ్బులు మమ్మల్ని తిడతాం.
ఏండి,
డబ్బులు మాకు ఎవరికీ పంచలేదు కదండి.
కాదండి,
సంబంధం లేదా? ఊళ్ళో మమ్మల్ని తిట్టే మనకి ఎవరు సంబంధం లేదా?
కాదండి,
కాదు, మమ్మల్ని తిట్టే మమ్మల్ని
కాదండి, మేము ఆడవాళ్ళం ఇబ్బంది పడిపోతున్నాం.
భీమవరం వస్తారంట ఎమ్మెల్యే గారు.
మేము వెళ్తా ఉన్నాం.
ఆపలన్నా.
మీరు మాట చెప్పండి, ఎందుకు ఆపరండి?
మీరు చెప్పండి కదా, మీరు చెప్పండి.
మీరు సాయం చేసి పెట్టండి, మరి ఇది కూడా చేయకపోతే ఏమైపోతాం
ఆదివారం వెళ్ళి మేము
ఏంటంటే ఊళ్ళో సమస్య
మేము?
ఊరుకోలే
ఉందనేగా మిమ్మల్ని
ఆడవాళ్ళనే ఉసిరి పెట్టకండి.
ప్రెసిడెంట్ గారు మీరు చెయ్యకపోతే మాకు ఎవరు చేస్తారు చెప్పండి.
మిమ్మల్ని ఎక్కించినందుకు ఆడవాళ్ళని ఉసిరి పెట్టద్దండి.
కాగితాలు ఊళ్ళో ఊరికి సంబంధం లేని కాగితాలు పెడుతున్నారు.
అలా కాదు, ఊరు సంబంధించింది.
ఊరు కాగితాలు పెడుతున్నారు. ఎవరు మాట్లాడలేదు.
మీరు అంటే బాబాయ్ ఆడవాళ్ళు ఉసిరి పెడతారు.
మా అందరి తరఫున
మీకు సంబంధం లేదు.
మీరు మంచి పని చేస్తున్నారు. ఆ మంచి పని ఈ మంచి పని మట్టుకు చేయండి. ఇది సెట్ అయిపోతుంది.
చేస్తామంటే మా మీద కాగితాలు అయిపోతున్నాడు.
మిమ్మల్ని చెత్త చేశారంటారు. మిమ్మల్ని లాస్ట్
మా మీద కాగితాలు అయిపోతున్నారు. మా మీద కాగితాలు అయిపోతున్నారు.
ఏండి
ఆ ఊళ్ళో ఆ ఊళ్ళో లేకుండా కాగితాలు అయిపోయినాయి.
మటుకు ఈ మటుకు తప్పు చేయదండి. మీరు 30 సంవత్సరాల నుంచి
మాకు సంబంధం ఏంటి? మేము పెట్టుకున్నామా?
మీరు 30 సంవత్సరాలు చేస్తున్నారు.
మా ఊరు కూడా మంచి చేయండి మీరు.
మీరు మంచి చేయండి, చేయండి.
మేము మంచి చేస్తాం, చేస్తాం.
మీరు చేయకపోతే ఆడవాళ్ళు మిమ్మల్ని తప్పు అంటారు, మిమ్మల్ని. అదే మేము కోరుకునేది అదే.
ఏండి, ఆడోళ్ళు గొడవలు మగోళ్ళు కన్నా మేము ఆడోళ్ళు మంచినీళ్ళు ఎక్కడికి వెళ్తే మాకు ఇబ్బంది పడిపోతుంది.
మేము తగ్గుకుంటామా ఇంకో రాజకీయ ఆడవాళ్ళు మేమే చెప్పాలంటే ఎవరికాడ తుండేసింది అమ్మకం ప్రెసిడెంట్ అన్నారండి.
మమ్మల్ని మాట అంటే మీకు భయం లేదా? మా మాట అంటే మీకు ఎంత
ఆడ వేసుకుని వెనకేసుకున్నారు ఎవరికాడ.
మమ్మల్ని మాట అన్నారు అంతే కదా.
అది మంచి చెడ్డ లేదు ఇంకా.
మమ్మల్ని మాట ఇస్తే
4 లక్షలు పెట్టి వదిలేస్తున్నారు వాళ్ళు. అదే 4-5 సంవత్సరాలు
అన్నారు.
ఏం మాట్లాడారంట
వదిలేస్తున్నారు
ఏండి మగోళ్ళ కన్నా ఆడోళ్ళు ఇబ్బంది పడిపోతామండి పిల్లలతో. ఆడోళ్ళు మేము ఎప్పుడన్నా మీ ఇంటికి వచ్చామండి, మీ ఇబ్బంది గురించే కదా వచ్చాము.
ఇబ్బంది పడిపోతున్నారు.
మీరు చేసి పెట్టండి.
ఇబ్బంది పడిపోతున్నారు గ్యారంటీ ఉందా? ఇబ్బంది పడతారు గ్యారంటీ ఉందా?
ఇబ్బంది పడరాని గ్యారంటీ కూడా లేదు కదా అయ్యారండి.
తర్వాత ఏం చేయలేదు కదా పైకి.
ఒకసారి అండి, ఫ్యాక్టరీ విషయంలో అలాగే అన్నారండి. స్మెల్ వస్తే ఫ్యాక్టరీ ఆపేస్తామండి. ఇప్పుడు స్మెల్ వస్తుంది, ఫ్యాక్టరీ ఆపగలమండి మనం? ఆపలేం. ఇప్పుడు రేపు పొద్దున్న జరిగిపోయాక గట్టు కూడా ఎక్కనివ్వరండి మనల్ని.
అలా కాదండి, ఏలూరు పాడులో ఉన్న చెరువు ఇది ఒకటే, ఇది పాడు చేస్తే ఇంకేం
చెరువు తవ్వేసిన తర్వాత గట్టు కూడా ఎక్కనివ్వరు. చెరువు తవ్వేసిన తర్వాత గట్టు కూడా ఎక్కనివ్వరండి మనల్ని. చెరువు తవ్వేసిన తర్వాత వస్తుంది, చెరువు పాడైపోయి పోర్చడం జరగదండి. మీకు అర్థం కాదు. ఇంతమంది సమస్య ఏంటి? ఒక్కరిది కాదు. సాయి ఎవడండి? సాయి ఒక్కరిది కాదు సమస్య అందరిదేనండి.
మాత్రం తీయాలి కదండి.
సాయి ఒక్కరి సమస్య ఏంటి? సాయి ఎవడో, సాయి ఎవడో బీఆర్ అయిపోతాడు. అలాగే వెళ్ళిపోతాడు.
సాయి గారు మాకు అనవసరం అండి, మేము ఆడవాళ్ళందరం.
అన్ని చేయాలండి రేపు నుంచి చెరువు మీకు అర్థం కావట్లా?
ఏలూరు పాడు ప్రెసిడెంట్ జగబాబు గారు మీరు ఏం చేస్తారు చెయ్యండి.
మరి ప్రెసిడెంట్
ప్రెసిడెంట్ విలువ ఉంది కదా.
లేకపోతే మేము
ఎలక్షన్ అదే ఎలక్షన్ లేకుండా ఏకగ్రీవంగా ఎన్నుకోలేదు మిమ్మల్ని ఇంటికే
మీ దగ్గరికి వెళ్ళిపోతామండి.
50,000
ఏదో మంచి మంచి చేసి పెడతారని
మళ్ళీ అవుతారా పైపులా పెట్టారా?
ఏకమైపోతున్నారు మీరు.
కాబట్టి మేము మీ దగ్గరికి వచ్చాం, మరి ఇంకెక్కడికి వెళ్తాం?
మీ వార్డు మెంబర్లో మీ ప్రెసిడెంట్ కలిపి చెరువు తవ్వడం మాకు ఇష్టం లేదని మీరు రాజీనామా చేసేస్తారా? వార్డు నెంబర్లో ప్రెసిడెంట్ గారు కలిపి చెరువు తవ్వడం మాకు ఇష్టం లేదని మీరు రాజీనామా చేస్తారా? చెరువు మేము ఆపేస్తాం. చెరువు తవ్వడం మాకు ఇష్టం లేదని ఆపగలరా? ఇంతమంది తరపున, మా తరపున మాకు ఇంతమంది వచ్చారని చెప్పి మాకు ఇంతమంది జనం వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, మా జనానికి ఇష్టం లేదు, మాకు ఇష్టం లేదు అని చెప్పి రాజీనామా చేయగలరా?
ఇంకా చెల్లి పోలీసులు అయిపోతుంది, రాజీనామా చేయాలి.
మొత్తం అందరు కలిపి
పోలీసులు రాజీనామా చేయాలి.
మీ గురించి వచ్చారు.
చెప్పండి.
ఆయన కూడా మీకంటే మీరేం చెయ్యొద్దు.
చెరువు మా ఊరు జనాలకి చెరువు చెప్పండి.
దానికి లేకుండా ఎలా చేస్తారా? దానికి చేస్తారా?
మీరు రాజీనామా చేస్తారంటే
కాదండి, ఎలా చేస్తారు? ఇంతమంది గ్రామ ప్రజలు మా పక్కన వచ్చారు, మాకు ఇష్టం లేదు చెరువు అని చెప్పాలి మీరు రాజీనామాలో కూడా.
మీరేమవుతుంది? మీరేం చేయాలి?
ఊరికే కాదు, మిమ్మల్ని ఏకగ్రీవంగా ఎన్నుకునే ఎందుకు మీరు రాజీనామా మధ్యలో వెళ్ళిపోతారని కాదు.
లేదు, లేకపోతే ఒక 2 రోజులు పని ఆపించమనండి అయ్యారు. మేము
అంతగా మా వల్ల కాలేదనంటే అప్పుడు మేము వదిలేస్తాం. చాలా మంది వస్తున్నారు.
రేపు పొద్దున తల మొగడి ఇంటికాడ ఉంటారండి, పనులకి వెళ్ళిపోతే నీళ్ళతో అవసరం ఆడవాళ్ళకి ఎక్కువ ఉంటుంది.
ఆడవాళ్ళు ఇబ్బంది అండి.
ఏదో ఒకటి సాయం చేయండి, పేరు ఉండిపోద్ది మీకు.
రాజీనామా వద్దండి, 2 రోజులు బండి ఆపించండి.
మేము ఆడవాళ్ళం ఎక్కడున్నా పలానా ఆయన చేశారని పేరు ఉండిపోద్దండి బాబా.
2 రోజులు బండి ఆపించండి. మా మీద మన ఊరి మీద దయచేసి మీరు బండి ఆపించండి. 2 రోజులు
మేము ఊరికి పోతే మా మా మా
జగన్బాబు గారు పాప చెరువు నిలబెట్టారు, పేరు ఉండిపోద్ది. అందరూ కూడా ఆడవాళ్ళందరికీ పేరు చెప్పుకుంటాం మేము.
బండి ఆపించండి.
పలానా ఆయన చేశారు మా ఊర్లో మీ ఊర్లో ఆయన మేము చేయకపోతే
మీరండి ఆ పని చేసి పెట్టిన ఒక 3 రోజులు పనులు ఆపించండి, ఒక 3 రోజులు ఆపించండి. మా వల్ల కాకపోతే మేము ఆగిపోతాం.
ఇప్పుడు వాళ్ళ అంకలు వెళ్ళారు, మీరు మిమ్మల్ని అంటున్నారు, ఇప్పుడు మిమ్మల్ని రమ్మంటున్నారు, మీరు వస్తారంటే వస్తాను. ఆయన పిలిస్తే ఇప్పుడు ఆయన పిలిస్తే మీరు వెళ్ళారు ఒకసారి, ఆయన పిలిస్తే వెళ్ళారండి మొన్న రఘురామకృష్ణ గారు పిలిస్తే.
ఏమండి మరి దానికి మేమందరం మాట్లాడాలంటే ఎలాగండి మరి?
ఇప్పుడు
అదే ఆ మాట అడుగుతున్నాం.
ఆయన పిలిస్తే ఈయన వస్తారంటున్నారు, ఇంక ఎక్కువసేపు మాట్లాడి
ఏమండి ఒకసారి నా మాట ఇప్పుడు
ఇప్పుడు
మళ్ళీ ఒక 3 రోజులు ఆపించమనండి, తర్వాత ఆయన రాకపోయినా పర్లేదు మాకు.
అలా కదా,
మీ బాధ్యతగా మీ మాట వింటారనుకుంటే ఒక మాట చెప్పండి. మీ మాట విన్నా మీరేం చేస్తారు? మీరేం చేయలేరు కదా.
ఫోన్ చేయండి. ఆగండి, ఫోన్ మాట్లాడండి. ఆడవాళ్ళు అందరూ వచ్చండి, ఎప్పుడు ఆడవాళ్ళు రాలేదు దేనికి. ఇప్పుడు అందరూ సాయం చేసి పెట్టి మీ మాట వింటారు కదా ఆయన రఘురామకృష్ణరాజు గారు, ఆయన చెప్పండి.
ఎవరు మాట్లాడమంటారు?
మీకు నీళ్ళు ఇబ్బంది ఎక్కడ చేస్తాం సార్?
రాజుగారు అంటే
పక్కన
రఘురామకృష్ణరాజు గారు
270 మీటర్లు ఉంది, 10 మీటర్లు ఉంది
ఆగుదండి.
చెరువు పక్కన
ఎన్ని వదిలినా
మరి అంటున్నారు కదా,
అన్నారు తప్ప మీరు
కాదు
నేను కాదు, తర్వాత ఏం చేయలేం కదా.
మీకు తెలియదు. ఆడవాళ్ళు తెలియదు. మీరు చెప్తే మీరు
వాళ్ళు పోతారు, బాత్రూమ్ నీళ్ళు కూడా దిగిపోతాయి చెట్టుకి.
చెప్తే మీరు వచ్చారు తప్ప మీకు అలా తెలియదు.
ఆ ఓట
ఆడవాళ్ళు తెలియదు.
అలా కాదండి, ఇప్పుడు అయ్యయ్యో
ఇబ్బంది
బాత్రూమ్ ఓట దిగిపోతాయి చెట్టుకి.
పట్టేసి ఇంకేం చేయలేం కదా, ఇది కూడా అనుకోలేకపోయారు.
అది అది మోసం ఎక్కువ ఉంటుంది కదా, అయిపోయింది.
చేస్తామండి ఒకసారి
చెరువు ఆగుతుందండి.
సమస్య లేదు, ఇంకా సమస్య
అయ్యా
170 మీటర్లు చెరువు
లేదు.
లైఫ్ లో పోయి ఏం చేస్తామండి?
ఎలా
మన పిల్లల ద్వారా మన పిల్లల ద్వారా ఉంటుందా?
మేము
మన ద్వారా
రారు నాడనుకుంటున్నా
మన పిల్లల
అయ్యో ఇంకా వచ్చేసాడు, దారి పెట్టుకోండి.
రారనుకున్నారండి.
మాకేం బాధలేదు.
అయ్యో ఇంకా వస్తున్నా చూడండి అయ్యారండి.
ఆ టైంలో అన్ని సలాసి ఎలా సలా అలా సలాసింది. ఈ మీద కాంతి పెట్టినాం.
పెట్టారు మళ్ళా.
మళ్ళీ మళ్ళీ పెట్టాడా?
మరి ఉన్నాం.
మిమ్మల్ని ఏం చేస్తారు కదా?
పాము తెచ్చి ఏలూరు పాడులో ఇంతమందికి ఇష్టం లేదు చెరువు తవ్వించాను కానీ ఒకసారి చెయ్యండి.
మీరు డబ్బులు పంచుతున్నారా?
మాట చెప్పండి, ఇలా మా ఊరి నుంచి
నీ సమస్య కాదు, ఊరు సమస్య. నీ పర్సనల్ సమస్య ఏంటి?
నెంబర్లు ఊర్లో
ఏమండి ఇక్కడ ఇప్పుడు కూడా ఏమంటున్నారు సర్పంచ్ గారు? సాయి సాయి అంటున్నారు. నాకేం పనండి? నన్ను మీరు అందరూ పిలిచి వచ్చాను నేను. మీరు అందరూ పిలిచి వచ్చాను, నేను వచ్చాను బయటికి. నన్ను అడుగుతానండి, పైనుంచి ఫోన్ చేసి
ఒకసారి వెళ్తావా? నేను అడిగాను.
చెరువే కావాలనుకుంటే ఒకటే అండి, నేను చిన్నోడు పెద్దోళ్ళు అందరూ నన్ను తిట్టినా పర్లేదు, చెరువు పూడ్చి ఎక్కడ ఒక 20 ఎకరాలు తవ్వించండి.
ముందు తవ్వించే
ముందు 20 ఎకరాలు తవ్వించి పూడ్చి సైడ్ చేసి అమ్మేసుకోండి.
ఊర్లో నెంబర్లు ఇచ్చి మమ్మల్ని అందరినీ రఘురామకృష్ణ గారు మా మనుషులు ఊర్లో ప్రజలు వస్తున్నారని చెప్పి ఒక మాట చెప్పండి, మేము అందరం వెళ్ళి కనపడతాం. మేము ఇప్పుడు వెళ్ళమన్నా ఎప్పుడున్నారు రాజుగారు ఒక మాట అడిగితే ఆదివారం వస్తారు. ఆదివారం వస్తారు. రాజుగారు రారన్నారు, నేను రాను, ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడండి, నేను చెప్తాను అంటున్నాను.
మొత్తం అందరూ మాకు ఎవరికి ఇష్టం లేదు చెరువు తీయడం. అసలు చెరువు తవ్వించడం. సంతకాలు పెడతాం.
నా మాట
సాయం చేసి పెట్టండి మరి. మీరు ప్రెసిడెంట్ గారు కదా, ఒక్క సాయం చేసి పెట్టండి.
గ్రామ సభ పెట్టించమనండి.
మరి ఎవరు సంతకాలు పెడితే అదే చెల్లుద్ది కదా. ఇప్పుడు ఒక 100 మంది ఉన్నారనుకోండి, వాళ్ళు కాకుండా 500-600 మంది
ఇచ్చారండి కలెక్టర్ గారు, అలాగే ఎమ్మెల్యే గారు కూడా మా విన్నపం మేము విన్నవించుకుంటామని ఒక మాట చెప్పి మేము వస్తామని చెప్పండి. అప్పటి వరకు కూడా కొంచెం ఎలాగైనా చెప్తున్నారండి, మా ప్రెసిడెంట్ గారు మాకు ఫోన్ చేశారని చెప్పి ఒక మాట అంటే మాకు కొంచెం ధైర్యంగా ఉంటుంది కదండి.
ఈ రోజు మేడం అందరూ ఉన్నారు తర్వాత.